వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుపై పల్నాడులో ఉత్కంఠ నెలకొంది. జూన్ 6వ తేదీ వరకు రోజు ఎస్పీ కార్యాలయంలో సంతకం చేయాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో గురువారం సాయంత్రం ఎస్పీ కార్యాలయానికి వచ్చి సంతకం చేసి వెళ్లారు. ఇవాళటితో హైకోర్టు ఇచ్చిన గడువు ముగుస్తుండటంతో పిన్నెల్లి అరెస్టుకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఏ క్షణాన్నైనా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మాచర్లలో ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రం ఈవీఎంల ధ్వంసం కేసుతో సహా 3 హత్యాయత్నం కేసులు పిన్నెల్లిపై నమోదైన విషయం తెలిసిందే.
మధ్య మధ్యలో.